హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం ప్రియసఖి గురించి చెప్పుకోబోతున్నాం. అంతకంటే ముందు కొత్త వాళ్ళు కనుక ఈ వీడియో చూసినట్లయితే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇంకా ఇంకా నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ మిత్రులకి షేర్ చేయండి. మీరు ఈ కథని వినొచ్చు, అలాగే చదువుకోవచ్చు కూడా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వెంటనే నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ మీద క్లిక్ చేయాలి. ప్రియసఖి-89 సతీ అల్లరి. ఏవండి? ధరణి అరుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు గగన్. అతడు ఫోన్ కాల్ కట్ చేసి బాల్కనీలో నుంచి గదిలోకి వచ్చాడు. పిచ్చా నీకు, ఎందుకలా అరుస్తున్నావు? అతనైతే అడగలేదు, కానీ అతని చూపులు అలాగే ఉన్నాయి ధరణి వైపు. ధరణి సంతోషంగా ల్యాప్టాప్ నుంచి కళ్ళు అతని వైపు తిప్పి, ఒకసారి ఇటు చూడండి అంటూ ల్యాప్టాప్ కూడా అతని వైపుకు తిప్పి ఒక మెయిల్ ఓపెన్ చేసింది. ముడుచుకున్న అతని కనుబొమ్మలు అది చదవగానే దూరం జరిగాయి. That's good అన్నాడు గగన్. ఆలోపే ధరణి ముఖాన్ని ముడుచుకుంది. కంగ్రాచులేషన్స్ అతను చెయ్యి అందించాడు. ధరణి ముఖం ఒక్కసారిగా వెలిగి అతని చెయ్యి అందుకుంది. సాధించావన్నమాట గగన్ అన్నాడు. చూసారా, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను ధరణి కాస్త గర్వంగా అంది. సరే, ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పు. గగన్ ఆమెనే సూటిగా చూశాడు. అతని చేతిని పట్టుకుని కూర్చోమన్నట్టు చూసింది ధరణి. ఫోన్ కాల్ ఉంది, నీ అరుపుకి ఏమైందా అని వచ్చాను అన్నాడు అతను అలాగే నిలబడి. సర్లే మాట్లాడండి చిన్నగా నవ్వుతూ అంది. అతడు బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. శత్రు, ఇందాక ఏదో చెప్తున్నావు అని అడిగాడు గగన్. సార్ ఏమైంది సార్, అంతా బాగానే ఉందా? గగన్ అలా సడన్గా ఫోన్ కట్ చేయడంతో అడిగాడు శత్రు. నథింగ్, చెప్పు అన్నాడు. సార్, అన్విక కనిపించింది. శత్రు మాటలకి గగన్ కనుబొమ్మలు ముడుచుకున్నాయి. వాట్? గగన్ కీచుగా అరిచాడు. అవును సార్, మన వాళ్ళు చెప్పారు. హోటల్లో కనిపించిందట. వాళ్ళు ఫాలో అయ్యారు కానీ మిస్ అయిందట. ఆవిడ ఇండియాలోనే ఉంది సార్ అన్నాడు శత్రు. గగన్ కొన్ని క్షణాలు ఆలోచించాడు. అన్విక అనే అమ్మాయి అసలు ఇండియాలో లేదు, ఫారెన్లో ఉంది అని తన తండ్రి మొన్నే చెప్పాడు. శత్రు ఏంటి ఇలా చెప్తున్నాడు? గగన్ గడ్డం తడుముకుంటూ 2 క్షణాలు ఆలోచించాడు. శత్రు, త్వరగా ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియాలి. ఫోకస్ ఆన్ హర్ గగన్ కాస్త సీరియస్గా చెప్పాడు. తప్పకుండా సార్, నేను అదే పనిలో ఉంటాను అన్నాడు శత్రు. గగన్ కాల్ కట్ చేసి కొన్ని క్షణాలు ఆలోచించాడు. ఎక్కడ లింక్ మిస్ అయిందో అతనికి అర్థం కావడం లేదు. అన్విక ఇండియాలో కనిపించడం ఏంటి? అతడు పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నాడు.
ధరణి చేతులు అతని నడుము చుట్టూ చేరడంతో ఆమె వచ్చిన విషయం అర్థమైంది. అయిపోయిందా మీ కాల్? ధరణి అతని పక్కకు వచ్చి అతని వైపు చూసింది. అయింది అన్నాడు గగన్. అతని గొంతు కాస్త గంభీరంగా ఉండడంతో ధరణి మాట్లాడడం ఆపేసింది. నిజానికి అతనితో బయటికి వెళ్ళాలనిపించింది. ఒక్కసారైనా రాత్రిపూట బయటికి వెళ్ళాలని తన కోరిక. మబ్బులు పట్టినట్టుగా ఆకాశంలో నక్షత్రాలు కనుమరుగయ్యాయి. మేఘాల చాటు నుంచి చందమామ తొంగి చూస్తూ దాగుడు మూతలు ఆడుతున్నాడు. ఎందుకో ఈ మిడ్ నైట్ ఒకసారి చలిగాలిలో తిరిగేయాలనిపించింది అతనితో పాటు. గగన్ ఏదో ఆలోచిస్తూ ఉండడంతో ధరణి అడగలేదిక. మెల్లిగా అక్కడి నుంచి జారుకోవడానికి చూస్తుంటే ఆమె చేతిని టక్కున పట్టుకున్నాడతను. ఆమె చేతిని పట్టుకుని సరాసరి రైలింగ్కి ఆనించి ఆమెకు ఇరువైపులా చేతులు పెట్టాడు. ఆమె మీదకు వాలినట్టుగా ఉండి, ఇప్పుడు చెప్పు, ఏదో చెప్పకుండా వెళ్ళిపోతున్నావు అని అడిగాడు. ధరణి అడ్డంగా తల ఊపింది. పర్లేదు చెప్పు అన్నాడు గగన్. నిజంగా ఏమీ లేదు. గదిలోకి ఎలా పారిపోవాలా అని ఆలోచిస్తోంది. అతడు కళ్ళు చిన్నవి చేసి చూశాడు. గార్డెన్లోకి వెళ్దామండి ధరణి మెల్లిగా అంది. ఎందుకని? అలా చల్లగాలిలో బాగుంటుంది అంది. సరే. ఆమెతో పాటు గదిలోకి వచ్చాడు. అతడు టీషర్ట్ తగిలించుకున్నాడు. అతడు ఫోన్ పాకెట్లో పెట్టుకుని ఆమెతో పాటు కిందకొచ్చేశాడు. ఇంట్లో అందరూ ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళిపోయారు. నగరం నిద్రకి ఉపక్రమించే సమయం అది. బయటికి రాగానే చలిగాలి పలకరించినట్టు అనిపించి చిన్నగా నవ్వుకుంది ధరణి. గగన్ కారు తీసుకొచ్చాడు. ఆమె అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. కమ్ అన్నాడతను. ధరణికి చాలా అంటే చాలా ఆనందం వేసింది. అసలే మాత్రం ఆమె ఊహించలేదు. గబుక్కున వెళ్ళి అతని పక్కన కూర్చుంది. నీకు డ్రైవింగ్ వచ్చా? అతడు డ్రైవ్ చేస్తూ అడిగాడు. రాదు అంది ధరణి. ఎందుకు నేర్చుకోలేదు? స్కూటీ బాగానే డ్రైవ్ చేస్తావు కదా. అతని మాటలకు కళ్ళు ఇంతింత చేసుకుని అతని వైపు చూసింది. పెళ్లికి ముందు కూడా కాదు, అంతకుముందు ఎప్పుడో ఆమె స్కూటీ డ్రైవ్ చేసింది. అది కూడా తనది కాదు, స్వాతిది. సృజన్ స్వాతి ఇద్దరూ కలిపి తనకి నేర్పించారు. మీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగింది ధరణి. నాకు మ్యాజిక్ తెలుసు అతడు మామూలుగా అన్నాడు. ప్లీజ్ చెప్పండి ఆమె బ్రతిమాలింది. గగన్ మాట్లాడలేదు. అతడి పెదవి చివరన ఎక్కడో నవ్వుంది కాస్త. ధరణి కాస్త ముందుకు వంగి మరీ అతడి ముఖం వంకే చూస్తోంది. డ్రైవింగ్ నేర్చుకోవచ్చు కదా అన్నాడు గగన్.
నాకు భయం అంది ధరణి. అతడు చురుగ్గా చూశాడు ఆమె వైపు. నిజంగా చెప్తున్నాను, ఆ స్కూటీ నేర్చుకోవడానికి ఎంత భయపడ్డానో. స్వాతి, సృజన్ పట్టుబట్టి నేర్పించారు. ఇక కారు అంటే నా ప్రాణాలు పోతాయి అంది ధరణి కళ్ళు తేలేస్తూ. అతడు ఆమె వైపు సీరియస్గా చూశాడు. తనేం మాట్లాడిందో గుర్తొచ్చి నాలుక కరుచుకుంది. రేపటి నుంచి డ్రైవింగ్ క్లాస్కి వెళ్ళు అనగానే అతని వంక కంగారుగా చూసింది. ఊహు, నాకు ఇష్టం లేదు ధరణి టక్కున చెప్పింది. కారు ఒంటరిగా ఉన్న రోడ్డు మీద అంతే ఒంటరిగా వెళ్తోంది. విండో గ్లాస్ దించడం వల్ల ఒక్క పెట్టున గాలి లోపలికొచ్చి బయటకు వెళ్తోంది. విండో నుండి బయటకు తలపెట్టి ఆ మలయమారుత స్పర్శని ఆస్వాదిస్తోంది ధరణి. గగన్ ఒకచోట కారు ఆపాడు. అతడి వైపు చూసింది. ఇక్కడ ఒక్కరు కూడా లేరు, దిగమంటారా అని అడిగింది. ఈ టైంలో నువ్వు తప్ప రోడ్డు మీద ఎవరు తిరగరు. అతడు కారు డోర్ తీసుకుని దిగాడు. ధరణి మూతి తిప్పి తను దిగింది. పాక్షికమైన వెన్నెల, ప్రకాశవంతమైన విద్యుత్ లైట్ల కాంతి నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంది. వాళ్ళు ఉండే ఇంటికి కాస్త దూరంలోనే. ధరణి మనసు రెక్కలు కట్టుకుని మరీ గాలిలో తేలియాడుతోంది. చేతులు చాపి పిల్లగాలి స్పర్శని ఆస్వాదిస్తోంది. గగన్ కారు ముందు వైపుకు వచ్చాడు. చేతులు వెనక్కి వాల్చి బ్యానెట్కి ఆనుకున్నాడు. అతనేదో సరదాగా తీసుకొచ్చాడు, కానీ ఆమె ఇంత సంతోషపడుతుందని అతడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ధరణికి సంతోషం ఆగలేదు. ఆమె మనసు పరవశంతో విహరిస్తోంది. గగన్ గారు, ఇందుకే మీరంటే చాలా చాలా ఇష్టం నాకు. నా లోపల ఏముందో భలే అర్థం చేసుకుంటారు. I love you so much చేతులు చాచి అరిచింది ధరణి. ఆమె మనసులో మాట ఒక్కసారిగా బయటికి వచ్చి పడ్డాయి. ఆమె మనసు సంతోషంగా ఉయ్యాలలూగుతోంది. ఆమె రెక్కలు వచ్చిన పక్షిలా మారిపోయింది అతని సమక్షంలో. బదులుగా అతడు చిరునవ్వు ఆమెకు బహుమతిగా ఇచ్చాడు. లోపల మాత్రం అతడికి చెప్పలేనంత సంతోషంగా ఉంది. ధరణిలో ఈ యాంగిల్ ఉందని అతడు ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు తెలుసా నాకు ఇలా రాత్రి బయటికి రావడం ఎంత ఇష్టమో? చుట్టూ తిరుగుతూ చేతులు బార్లా చాపి అంది. కార్ బ్యానెట్కి ఆనుకుని ఆమెనే చూస్తున్నాడు అతను. ఒక్కొక్క చినుకు నేలను చేరుతోంది. అడ్డుగా ఉన్న ఆమెను తడిపి ఆ చినుకే పరవశిస్తోంది. ధరణి రా, వర్షం వచ్చేలా ఉంది. చినుకు చినుకు అతడిని చేరాక అర్థమైంది. ఆమె అక్కడి నుంచి కదల్లేదు. క్షణాల్లో చినుకులు పెద్దవయ్యాయి. ఆ చినుకులు ఆమెను ముద్దగా తడిపేస్తున్నాయి. అతడు అప్పటికే కారు డోర్ దగ్గరికి చేరాడు. ధరణి, తడిచిపోతున్నావు. తడుస్తున్నందువల్ల అతడికి చిరాగ్గా అనిపించి ఆమెను కేక వేశాడు.
కాసేపంటే కాసేపే చేతులు రెండూ దించేసి అతడిని బ్రతిమాలుకుంది. పరుగున ఆమె దగ్గరికి వెళ్ళి, తడిస్తే ఏమవుతుందో తెలుసు కదా, రా, చిన్నపిల్లలా చేయకు ఆమె చేతిని పట్టుకున్నాడు. ప్లీజ్ ప్లీజ్ కాసేపు అంటే కాసేపు అంటుంటే ఆమెను వదిలేసి అతడు కారులోకి వచ్చేశాడు. ముఖాన్ని పైకి పెట్టి చేతులు చాచి అలాగే నిలబడింది ధరణి. ఒక్కొక్క చినుకు ఆమె ముఖం మీద పడి ఆమె శరీరం మీదకి జారిపోతోంది. ఆమె ముఖంలో సంతోషం స్పష్టంగా కనబడుతోంది. అతడు కనురెప్పైనా కొట్టకుండా అలాగే చూస్తున్నాడు. రేపటిలోగా ఏ జలుబో జ్వరమో తెచ్చుకుంటుందని కోపం వచ్చినా ఆమె సంతోషం ముందు అవన్నీ నథింగ్ అనిపించాయి అతనికి. మరో 10 నిమిషాలైనా ధరణి అలాగే నవ్వుతూ వాన చినుకులతో ఆడుతుంటే ఆమె వంటి మీద బట్టలు పూర్తిగా తడిచిపోయాయి. ఆమె శరీరానికి చీర అతుక్కుపోవడంతో అతడి కళ్ళు చిన్నవైపోయాయి. ఇంకా వర్షం తగ్గనేలేదు. అతడు కారు దిగి ధరణి దగ్గరికి వచ్చాడు. తడిచింది చాలు ఇకరా ఆమె నడుము చుట్టూ చెయ్యేసి కారు దగ్గరికి లాక్కొచ్చేశాడు. ఇది రోడ్, ఆమె మీద ఏ ఒక్కరి చూపు పడ్డా అతనికి ఇష్టం లేదు. అబ్బా, ఇంకాసేపు ఉంటే బావుంటుంది కదా అంది ధరణి. ఆమెను సీట్లోకి నెట్టేసి అతనొచ్చి కారులో కూర్చున్నాడు. అప్పటికి అతడు కూడా తడిచిపోయాడు మరి. నా వల్ల కారంతా పాడైపోతుంది. నీళ్లతో నిండిపోయిన తన బట్టలు చూసుకుంటూ గగన్ వైపు చూసింది ధరణి. అతడు కాస్త తడిచి ఉన్నాడు. కాసేపటికి ధరణి వాస్తవంలోకొచ్చి పడింది. అతని ముఖంలో ఏమాత్రం కోపం లేదు, గంభీరత లేదు. తడవడం వల్ల మెల్లిగా వణుకు మొదలైంది ధరణిలో. అతనికి చెప్తే తిడతాడని సైలెంట్గా కూర్చుంది అలాగే. ధరణి పెదవులు పళ్ళు విపరీతంగా వణికిపోతున్నాయి. ఒక్కదానికొకటి గొడవ ఆడుకుంటున్నట్టున్నాయి. అలాగే ముడుచుకుని కూర్చుంది. రెండు చేతులు దగ్గరికి పెట్టుకుని తడిచిన చీర కొంగు భుజం చుట్టూ వేసుకుంది. డ్రైవ్ చేస్తూ చేస్తూ ఆమె వైపు ఒకసారి చూసిన గగన్కి రెండు చేతులు కట్టుకొని వణికిపోతూ కనిపించింది ధరణి. అతడికి విషయం అర్థమైంది. కారు వేగం పెంచాడు. నిమిషాల్లో ఇంటికి చేరుకున్నారు. కారు ఆపగానే ధరణి గబాగబా ఇంట్లోకి పరిగెత్తింది. అతడు కార్ని షెడ్లో పెట్టి లాక్ చేసి వచ్చాడు. అతడు గదిలోకి వెళ్ళేసరికి ధరణి కబోర్డ్లో బట్టలు తీసుకుంటూ కనిపించింది. గదంతా ఆమె బట్టల నుంచి కారిన నీరు ఉంది. అతడు దీర్ఘంగా నిట్టూర్చాడు. గబాగబా జడ విప్పేసుకుంది. తడిచిన బట్టల్లో వెనక నుంచి చూస్తున్న అతనికి కనీ కనిపించని ఆమె నడుము చూడగానే చిలిపి ఆలోచన వచ్చింది. ఆమె జుట్టు ముడిపెట్టుకోవడానికి అన్నట్టు చేతులు పైకెత్తగానే సాగిన ఆమె నడుము వంపు మరింత అందంగా కనిపించింది అతనికి.
డోర్ లాక్ చేసి ఆమె భుజం మీద చెయ్యి వేసి తన వైపుకు తిప్పుకున్నాడు. అతని వైపు ప్రశ్నార్థకంగా చూసింది ధరణి. ఆమె నోట్లో ఫ్లక్కరు ఉంది. ఆమె చేతుల్లో ఉన్న బట్టలు తీసి సోఫాలో పడేశాడు. ఆమె నడుము మీద అతని చేతులు చేరగానే ముడిపెట్టుకుంటున్న జుట్టు నుంచి చేతులు జారిపోయాయి. ఆమె కురులు ఒక్కసారిగా వీపు మీద పరుచుకున్నాయి. ఆమె నోట్లో ఉన్న క్లిప్ జారిపడి కింద పడిపోయింది. బిడియంగా అతని ఛాతీ మీద అరచేతిలో ఆనించింది. అతడి ఉద్దేశం ఏంటో ఆమెకు తెలుసు. తన ఉద్దేశం ఆమెకు తెలుసని అతనికి తెలుసు. వణుకుతున్న ఆమె పెదవులు అతని పెదవుల మధ్యకి చేరిపోయాయి. ఆ చలికి అతడి వెచ్చటి స్పర్శని ఆమె దేహం కోరుకుంది. అతడికి మరింత దగ్గరైపోయింది. ఆమె శరీరం మీద ఉన్న తడి వలవలు మెల్లిగా దూరమైపోయాయి. ఆమె కురులు అతడి దేహానికి తగులుతుంటే అతనిలో ప్రేమావేశం పొంగుకొచ్చింది. ఆమె వలపు మలుపులు అతనిలో ఆవేశాన్ని రెచ్చగొట్టాయి. ఇరువురి కింద నలిగిపోవడానికి పాన్పు సిద్ధమై ఆహ్వానిస్తోంది. ఇరు దేహాలు గాలి చొరబడలేనంత దగ్గరయ్యారు. ఆమె నుదుటిన అతని పెదవులు తాకగానే అప్పటి వరకు మూసిన కనురెప్పలు మెల్లిగా తెరిచి అతని వైపు చూసింది. సూటిగా తగులుతున్న అతని చూపులకు చెంపలు ఎర్రబడగా పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఇందాక ఏదో చెప్తున్నావు? గగన్ అడిగాడు ఆమె ముక్కు మీద ముద్దు పెడుతూ. నేనేం చెప్పాను? ముఖం పక్కకు తిప్పేసుకుంది మెల్లిగా. ఆమె మెడవంపులో మెరుస్తున్న తడి అతని పెదవుల మధ్య ఆవిరైపోయింది. దీర్ఘమైన నిట్టూర్పు ఆమెలో. అతడి ముఖాన్ని ఆమె ఎదలో దాచిపెట్టుకుంది. ఆమె హావభావాలు గమనిస్తూ ఆమె హృదయం మీద చిరుముద్దులు ఇచ్చాడు. చెప్పు! అతని పెదవులు చేస్తున్న అల్లరికి ఆమె తాళలేకపోయింది. ధరణి సిగ్గుగా తల అడ్డంగా ఊపింది. ఆమెనే చూస్తూ ఆమె నాభి మీదకి అతడు చూపు మళ్లించాడు. అతడి ఆలోచన అర్థమై అతని చేతివేళ్ల మధ్య తన చేతివేలు దూర్చి గట్టిగా పట్టేసుకుంది. అతడి పెదవులు తన తడి దేహాన్ని తాకుతూ ఆమెను మరింత ఉక్కిరిబిక్కిరి చేయసాగాయి. అతని పేరుని ఉచ్చరిస్తోంది ప్రతీక్షణం. ఆమె అందాలు బహుదానంగా దోచేసుకుంటూ ఆమెను మరో కొత్త లోకానికి తీసుకెళ్ళిపోతున్నాడు. నువ్వింకా చెప్పలేదు. అతడి కళ్ళు చిలుపుగా చూస్తున్నాయి. నేను చెప్పకపోయినా మీకు తెలుసుగా. ఆమె కళ్ళు మూసుకొని అతని స్పర్శను ఆస్వాదిస్తోంది. ఈ సమాధానం నచ్చలేదు నాకు. అతని గుర్తు ఒకటి ఆమె హృదయం మీద చేరింది. అతనిస్తున్న తీయని వేదనని ఆమె సంతోషంగా భరిస్తోంది, అనుభవిస్తోంది. సమయం మెల్లి మెల్లిగా ముందుకు నడుస్తోంది. గ్లాస్ డోర్ మీద పడుతున్న ఒక్కొక్క చినుకు మెల్లిగా నేలని చేరుతోంది. లోపల గదిలో వెచ్చని ఆవిర్లు ఆ గదంతా పాకుతున్నాయి. ఒకరి దేహానికి మరొకరు వస్త్రంగా, ఒకరి ఊపిరికి మరొకరు అందిపుచ్చుకుంటూ ఉన్నారు.
ఒకే ప్రాణంగా ఒకే దేహంగా ప్రణయపు సంగమంలో పాల్గొన్నారు ఇరువురు. తనకి అత్యంత భద్రంగా అనిపించే పతి ఛాతీ మీద సేదదీరింది ధరణి. వాన వెలసింది. ఆ జంటని చేరడానికి చిరుగాలి ఆపసోపాలు పడసాగింది. ఆ రోజు ఆదివారం. ధరణి గెటప్ గగన్ పిలుస్తుంటే ధరణి ఏమాత్రం మూలగలేదు. నేను వెళ్తున్నా, లేచి ఫ్రెష్ అవ్వు అని అతడు పిలుస్తున్నా ధరణి లేవలేదు. అతడు ఇంకా దగ్గరికి వచ్చాడు. ఆమె వైపు కొన్ని క్షణాలు చూసి ఆమె మెడవంపులో ముద్దు ఇచ్చాడు. ధరణి పెదవులు విచ్చుకున్నాయి. ఆమెకి మెలకువ వచ్చిందని అర్థమయ్యి ఆమె మెడ దగ్గర చిన్నగా కొరగ్గా ధరణి అదిరిపడింది. చిన్న చిన్నగా చేసిన కళ్ళతో అతడి వైపు అలకగా చూసింది. ఆమె నుంచి దూరం జరుగుతూ లేక అన్నాడు గగన్. నాకు బాగా నిద్ర వస్తోంది అని అంది ధరణి చిన్న చిన్నగా. సరే, నేను ఇంకో గంటలో రిటర్న్ వస్తాను, అప్పటి వరకు పడుకో అనేసి ఈసారి ఆమె చెంప మీద ముద్దు పెట్టి గగన్ అలవాటు ప్రకారం కసరత్తులకై ఆ గది నుంచి వెళ్ళిపోయాడు. రాత్రంతా నిద్ర లేకుండా చేసిన పతి అల్లరికి ఎండపడినా లేవబుద్ధి కాలేదు ధరణికి. వెంటనే గాఢ నిద్రలోకి జారుకుంది. మరో గంట తర్వాత గది తలుపులు కొట్టిన శబ్దం రాగానే ధరణి చిన్నగా ఎవరు అని అడిగింది. బయట ఉన్న వీక్ష ధరణి పిలిచినట్టు అనిపించింది. లోపలికి వెళ్ళాలి అనుకుని కూడా ఆగిపోయింది. మరోసారి తలుపు కొట్టింది. ఆయన అప్పుడే వచ్చేసారా? అప్పుడే గంటైందా? ధరణి లేచి బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుంది. తలుపు తోయగానే తెరుచుకోవడంతో వీక్ష గదిలోకి వచ్చింది. ఇంకా నిద్రలేవని ధరణిని చూసి ఒక క్షణం షాక్ అయిపోయింది వీక్ష. ధరణి కూడా మొదట ఆశ్చర్యపోయినా తర్వాత చిరునవ్వు చిందించింది. ధరణి జుట్టు ముడి పెట్టుకుని బెడ్ దిగి అన్నిటినీ నీట్గా ఫోల్డ్ చేసి బెడ్షీట్ మార్చింది. వీక్ష మౌనంగా సోఫాలో కూర్చుంది. బొట్టు అంతా నుదురు మీద పరుచుకుని చీర కొంగు నడుమున దోపి జుత్తు అంతా రేగి ధరణి విచిత్రంగా ఉంది. ధరణి, ఆరోగ్యం బాగుందా అని అడిగింది వీక్ష. ధరణి నవ్వుతూ అదేం లేదు, చాలా బాగున్నాను అని కాస్త సిగ్గుగా అటు ఇటు తిరిగి బట్టలు తీసుకుంది. నువ్వు ఎర్లీగా లేస్తావని మా మమ్మీ చెవిన కూడా సోకింది అని వీక్ష కూడా నవ్వింది. నేను ఫ్రెష్ అయి వస్తాను, నువ్వు కూర్చో వీక్ష వైపు చూడకుండానే చెప్పి ధరణి వెళ్ళిపోతుంటే, నేను అర్జెంటుగా గగన్తో మాట్లాడాలి ధరణి, ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది వీక్ష. అప్పుడు గుర్తొచ్చింది ధరణికి. ఆదివారం ఇంత ఉదయం పూట వీక్ష రావడం వెనుక ఏదో కారణం ఉండే ఉంటుంది. ఆయన వర్కౌట్స్ చేస్తారుగా రోజు, ఈరోజు కూడా అంతే, టైం అయిపోయింది వచ్చేస్తారు అంది ధరణి. వీక్ష తల ఊపింది. ధరణి గబగబా ఫ్రెష్ అయ్యి 20 నిమిషాల్లో రెడీ అయ్యి గబగబా కిందకు వెళ్ళిపోయింది.
వీక్షని అక్కడే ఉండమంది. గగన్ కోసం జ్యూస్, వాళ్ళిద్దరి కోసం కాఫీ తయారు చేస్తోంది. ఆ గదంతా గమనిస్తూ మౌనంగా కూర్చుంది వీక్ష. బెడ్కి పైన వాల్ మీద గగన్ ధరణి ఫోటో. ఆ ఫోటోలో గగన్ నవ్వు ముఖం, కానీ నవ్వలేదు. ధరణి కాస్త సిగ్గుగా అతడి వైపు చూస్తుంది. అది ఈ మధ్యన ఏదో రిసెప్షన్ ఫోటో అని అర్థమైపోయింది వీక్షకి. అందరి ముఖాల్లో నిజమైన ఆనందం కనబడుతోంది. తలుపు తీసిన శబ్దం రాగానే తల తిప్పి చూసింది. ముఖం తుడుచుకుంటూ గదిలోకి వచ్చాడు గగన్. అక్కడ వీక్షని ఊహించకపోవడంతో ఆమెను చూసి క్షణమంటే క్షణకాలం పాటు ఆశ్చర్యపోయాడు అతను. గగన్ని చూడగానే ఎటువంటి భావం చూపించకుండా అలాగే కూర్చుంది వీక్ష. ఉలికిపాటు కానీ భయం కానీ లేవు. నువ్వేంటిక్కడ? ఆమెతో మాట్లాడుతూనే ధరణి కోసం చుట్టూ వెతికాడు. ధరణి కనిపించలేదు. మాట్లాడాలి, ముఖ్యమైన విషయం. 10 minutes అన్నాడు గగన్. గగన్ బాత్రూం వైపు వెళ్ళాడు. వీక్ష తల ఊపింది. వీక్ష అక్కడి నుండి బాల్కనీలోకి వచ్చింది. టేబుల్ మీద జ్యూస్ గ్లాస్ పెట్టేసి వీక్షని వెతుక్కుంటూ బాల్కనీలోకి వచ్చి ఆమెకు కాఫీ కప్ అందించి పక్కన కూర్చుంది ధరణి. ఆ విషయం గురించి ధరణి అడగలేదు, వీక్ష చెప్పలేదు. ఇద్దరు మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటే సమయం గడిపేశారు. గగన్ స్నానానికి వెళ్ళిపోయాడు అని తెలిసిన ధరణి వస్తానంటూ గదిలోకి వచ్చింది. అప్రయత్నంగా గదిలోకి తొంగి చూసిన వీక్షకి ధరణి గగన్ బట్టలు తీయిస్తూ కనిపించింది. ఒకసారి తను ఎప్పుడో ఇలాంటి పని చేయబోతే గగన్ వారించాడు. అబ్బో, వైఫ్ చేత చేయించుకోవడం పెద్ద గొప్పేలే అనుకుంది వీక్ష. ధరణి మళ్ళీ వీక్ష దగ్గరికి వచ్చి కూర్చుంది. ఉత్తమ గృహిణి అంది వీక్ష. ధరణి అయోమయంగా ఎందుకలా అనిపించింది అని నవ్వుతూ అడిగింది. నన్నే అంటున్నావా? మీ ఆయన గారు స్నానానికి వెళ్ళగానే చక్కగా బట్టలు తీసి పెడుతున్నందుకు. వీక్ష భుజాలు కదిలించింది. ఓహో, అదా సంగతి. కానీ నీకు ఒక విషయం చెప్పనా? ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నేను ఒక్కటంటే ఒక్కటి కూడా తీసిపెట్టను. ఆయనకి అలా ఇష్టం ఉండదు. ఎందుకంటే నువ్వేం నా మెయిడ్వి కాదు అంటారు. అలా కాదు, నా తృప్తి కోసం అని నేను అంటానా? నువ్వు ఏదో పెట్టావంటే నీకోసం అది తీసుకునే క్యారెక్టర్ కాదు నాది. నాకు నచ్చకపోతే పక్కన పడేస్తాను. అది చూసి నువ్వు ఫీల్ అయ్యి ఏడుస్తూ కూర్చుంటావు అంటారు అని నవ్వుతూ చెప్పి మళ్ళీ ఆమె మాట్లాడుతూ, ఇదిగో ఇలాంటి రోజు నాకు నచ్చినవి పెడుతుంటా అంది అదే చిరునవ్వుతో. కొన్ని క్షణాల పాటు ధరణిని చూసి అలాగే ఆలోచిస్తూ ఉండిపోయింది వీక్ష. ఆమె ఆ సంఘటనని నిక్షిప్తం చేసుకుంది. గగన్ చెప్పిన సమాధానం తనకైతే తన హస్బెండ్ తనకు నచ్చినట్టు ఉండాలి, తనకి ఆ మాత్రం హక్కు లేదా అని ఖచ్చితంగా వారించేది. ఇలాంటి చిన్న చిన్న విషయాల దగ్గర ఆలోచించాడా గగన్? ఇవి పెద్దవవుతాయేమోనని ముందే తనని దూరం పెట్టేశాడు అనుకోసాగింది వీక్ష.
ధరణి దగ్గర చాలా విషయాలు నేర్చుకోవాలి అనిపించింది వీక్షకి. అతడేమో అగ్నిపర్వతం, ఆమె ఏమో మంచుకొండ. ఇద్దరికీ భలే జత కుదిరింది అనుకోకుండా ఉండలేకపోయింది వీక్ష. కానీ ఆమె ముందు అతనెప్పుడు అల్లరి చేసే పిల్లగాలి, అలకబూనే పిల్లాడు, అర్థం చేసుకునే పతి, ఆగ్రహం వస్తే వీరభద్రుడే. ధరణి మెడ మీద కనబడుతున్న గుర్తుకి అర్థం తెలియని చిన్నపిల్ల ఏం కాదు తను. ధరణి గగన్ పిలుపు హఠాత్తుగా రావడంతో ఆలోచన నుంచి బయటపడింది వీక్ష. ధరణి గబగబా గదిలోకి వెళ్ళింది. ఎన్నిసార్లు చెప్పాను పరిగెత్తవద్దని అని గగన్ ఆమెని సీరియస్గా చూశాడు. పిలిచారు ఏమైందా అని ధరణి మెల్లిగా గొనిగింది. నేను మామూలుగానే పిలిచాను. ఆ మాటకి అంత తొందరగా రావాలా అని అర్థం ఉంది. ఏంటి పిలిచారు అని అడిగింది మూత ముడుచుకుంటూ. వాళ్ళ కన్వర్జేషన్ విని వీక్ష నవ్వుకుంది. గగన్ ఎక్కడికో వెళ్ళాలి అన్నాడు. వీక్ష వచ్చిన సంగతి చెప్పింది ధరణి. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.